ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchuluకి స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు cabbage kura వండుకుందాం వాసన రాకుండా. చాలామంది క్యాబేజీ వాసన వస్తుంది అని తినరు, కానీ ఈరోజు మనం వాసన రాకుండా వండుకుందాం. ఈ క్యాబేజీ ముందుగానే ఉడికించుకోవాలి, కాస్త పసుపు ఉప్పు వేసి. బాగా ఉడికించుకోకూడదు, ఊరకట్లాగా అంతే. దానికి టమాటాలు పావు కేజీ, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర. నూనె వేసుకుందాం పిడతలో. నూనె కాగుతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇదిగోమ్మా, మొన్న చేశాను కదా, మీకు చూపించాను. ఇలానే ఉంటుంది ఎన్ని రోజులైనా సరే. చూసారు, ఇప్పుడు నూరుకున్నట్టే ఉంది. ఒక స్పూన్ వేసుకుందాం. ఇది ఇది చిన్న ముక్క కొబ్బరి ముక్క, గసాలు కొంచెం, ఒకటి ఇంత టమాటా, ఇంత ఉల్లిపాయ పేస్ట్ వేసి పెట్టాను. వేసుకుందాము. ఆవాలు ఒక స్పూను చాలు, ఒక స్పూన్ చాలు. జీలకర్ర కొద్దిగా వేగనిద్దాం. ఇది ఇది నేను మెంతి పొడి వేపి తయారు చేసుకున్నాను. నేను అన్ని కూరల్లో వేస్తాను.
కొంచెం ఎండుమిర్చి రెండు, కొంచెం సిమ్లో పెట్టుకుందాం మంట. ఈ లోపల ఈ మెంతి పిండి పిండి ఇగో చాలు ఇంత వేసేస్తున్నాను. వెంటనే ఉల్లిపాయలు వేసే, అదే వేగనక్కర్లే, మనం వేయించుకున్న పొడే మెంతులు వేయించి ఇగో పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను తాలింపులోనే. ఒక స్పూను రోజు పొద్దున్నే నీళ్ళలో వేసుకొని పరగడుపున తాగితే మంచిది, షుగర్ వాళ్ళు కానీ ఎవరైనా సరే. వేగనిద్దాము. ఇప్పుడు హైలో పెట్టుకుందాం మంట. ఇది గట్టి బా స్మెల్ పోకుండా మూత పెట్టుకోండి గట్టిగా. మెంతిపిండి స్మెల్ పోతే బాగోదు. ఇవి ఎర్రగా ఏమి వేపనక్కర్లేదు, టమాటాల్లో మగ్గుతాయి కదా. ఇవి పెసరపప్పు ఒక రెండు గుప్పిళ్ళు వేసాను, పచ్చివే ఇంకా ఉడకబెట్టలేదు, నానబెట్టి ఉంచే అంతే చాలు. ఇంకా టమాటాలు వేసుకుందాము. ఇది కూడా వేద్దాం. ఇదే పేస్టు ఒక స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. ఏమి ఎర్రగా ఏగనక్కర్లేదు ఈ మసాలాలు, కొంచెం స్మెల్ పోతే చాలు చాలు. ఇంకా టమాటాలు వేసుకుందాం. మొత్తం వేసేసేయండి, కొత్తిమీర ఒక్కటి ఉంచండి.
కొంచెం ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే క్యాబేజీలో ఉప్పు వేసి ఉడకబెట్టే తర్వాత చూసుకుందాము. పసుపు, ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుందాం మనం. ఇది కొంచెం చిన్న మంట పెట్టుకోండి, మగ్గుతాయి. కుండలో ఊరికనే మగ్గుతాయి. క్యాబేజీ ఉడకపెట్టిన నీళ్లు వాడొద్దు, పారబోసేయండి. కూరలో వాడకూడదు అది. క్యాబేజీలో ఉన్న స్మెల్ అంతా అందులో వెళ్ళిపోయిద్ది అనమాట. కొంచెం మగ్గేసింది. ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. ఇక పచ్చివే తిప్పేసి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గ పెట్టుకుందాము. అంతలోకి మనం క్యాబేజీ పిండుకుందాం. పెసరపప్పు ఎంతసేపు ఉడకవు, ఊరికనే ఉడుకుతాయి. ఈ క్యాబేజీ ఉంది కదా, దీన్ని మళ్ళీ పిండుకుందాం గిన్నెలోకి. నీళ్ళు వస్తాయి. బాగా మెత్తగా ఉడకబెట్టుకోకూడదు.
ఇంకా పిండితే ఈ నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళు కూడా పారబోసుకోవడమే, మనకు దేనికి పనికిరావు. ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలి క్యాబేజీ. అదే మగ్గినవి కారం అన్నీ వేసుకుందాం. కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడరు. నేను చేసినట్టు చేయండి, మీ ఇంట్లో అందరు తింటారు, వాసన అని అనరు. కారం డబ్బాలు అయిపోయింది. నేను ఇట్లా ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, కారం పట్టించుకొని. ఇలా డబ్బాలో పోసేసుకోండి, మీకు ఎంత అవసరం అంత డబ్బాలో పోసేసుకొని మళ్ళీ ఇది బయట పెట్టొద్దు, స్మెల్ పోదు, మీకు రంగు తగ్గదు ఇట్లా పెట్టుకుంటే. చాలు. ఉప్పు కారం సరిపోయిందని చూసుకుందాము. సరిపోయినాయి అన్నీ. ఇంకా క్యాబేజ్ వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. ఇది చిన్న మంట మీదే చేసుకోండి వంట. మనం వేసిన ఉప్పు కారాలు మసాలాలు ఆ క్యాబేజీకి పట్టుకుంటాయి. ఎక్కువ నీళ్లు పోయొద్దు. ఇగో నేను కొంచెం పోస్తున్నాను. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోండి. మొత్తం అర గ్లాస్ పోసాను అనమాట, చాలు. ఒక్క ఐదు నిమిషాలు కూర అయిపోయిద్ది. ఇంకా ఇప్పుడు వాటర్ పోసాం కదా, కొంచెం చూసుకోండి ఉప్పు కారం. కారం సరిపోయింది, కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం చాలు, ఎక్కువ వద్దు. సిమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడకనిద్దాం, హైలో వద్దు. నా వంట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అసలు స్మెల్లే రాదు కూర. ఒకసారి వండి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఉడికింది. కొంచెం ఎండు మసాలాను, ఇది కూడా నేను ఇంట్లో చేసుకున్నదే, చాలు లైట్గా. కొత్తిమీర వేసేద్దాము. ఇంతేనమ్మా కూర. బాయ్ అమ్మా.